కొడితే కొట్టాలి రా, సిక్స్ కొట్టాలి, ఆడితే ఆడాలి రా, రవ్వాడాలి.
Good morning master.
అయ్యో
Good morning master.
గుద్దు గుడ్ మార్నింగ్ అంటారా?
గుడ్ మార్నింగ్ చెప్పే గుద్దరు మాస్టరు.
అరే అసలు ఎవరికైనా ఎదురుకుండా వస్తూ నమస్కారం పెట్టాలనిపిస్తుంది, వెనకుండా వస్తూ కూడా నీకు గుడ్ మార్నింగ్ చెప్పాలని ఎందుకు అనిపించిందిరా?
మాస్టారు అదేంటో మిమ్మల్ని ముందు నేను చూసినా వెనక నేను చూసినా దండం పెట్టాలనిపిస్తుంది. ఆ రోజు మీరే కదటి ముందు నుంచి రావద్దు వెనక నుంచి రా అన్నారు.
అలా అన్నానా నేను?
మీరే.
అరే నువ్వు గుద్దిన గుద్దుడికి నా నడువులు ఇరిగిపోయి నేను పాఠం చెప్పడానికి కూడా పనికి రాకుండా పోయేలా ఉన్నాను.
మాస్టారు నడుము విరిగిపోవడానికి పాఠం చెప్పలేకపోవడానికి లింక్ ఏంటి మాస్టారు?
ఆ లింకు నీకు అర్థం కాదు కానీ, అరే ఈసారి సైకిల్ మీద నాకు ఎదురుకుండా వచ్చినా వెనక నుంచి వచ్చినా నిన్ను చంపేస్తాను. నీకు అంతగా నమస్కారం చేయాలనిపిస్తే పక్క నుంచి వచ్చి సైకిల్ స్టాండ్ వేసి ఎదురుగా వచ్చి నమస్కారం పెట్టి వెంటనే సైకిల్ తీసుకుని వెళ్ళిపో.
అలాగే అలాగే
వెళ్ళిపోతావు కదా, వెళ్ళిపోతావు. పోను కింద పోరా, నేరా పోరా, నా కళ్ళ ముందు వచ్చి పోరా నువ్వు.
మళ్ళీ ఎదురు బాబాయ్.
నడువు నిజంగా ఇరిగింది లాగుందే. అమ్మో ఇదిగో ఏమయ్యా మనుషులు కనపడలేదా? వెళ్ళిపోవడమేనా?
మీరా? ఎవరో స్టూడెంట్ అనుకున్నాను. ఏంటి ఫ్రెష్గా పడ్డారా?
లేదయ్యా, మొన్న పడింది, ఇంతవరకు లేవరా. నువ్వు లేపితే లేద్దాం అనుకుంటున్నా.
మనకు అంత పరువులను కూడా కాలేజీ
మెల్లగా మెల్లగా మెల్లగా. అమ్మో అమ్మో అమ్మో,
అయినా ఎదురుగుండా వెళ్ళి గుర్తించుకోవడం ఎందుకండి?
ఎదురుగుండనా? తెలిస్తే మాట్లాడు, తెలియకపోతే మాట్లాడబాక. ఎదురుగుండా కాదు వెనక్కుండా వచ్చి గుద్దాడు.
ఏదైనా కానీ గుద్దడం కామన్ గా జరిగింది కదా. ఏమండి, స్టూడెంట్లు అన్నాక వలపు అంటారు, అందులో మనం పడకుండా తెలివిగా తప్పించుకోవాలి.
అబ్బో, నేనేమో అమాయకంగా వాళ్ళ ఇరుక్కుంటున్నాను, నువ్వేమో తెలివిగా తప్పించుకొని వంద రూపాయలు వంద రూపాయలు ఇస్తున్నావు.
ఆ
ఎందుకయ్యా వాడికి ఎదురుగా వెళ్ళటం ఎందుకు? వాడి అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేక వంద రూపాయలు ఇచ్చుకోవడం ఎందుకు?
నా క్లాస్కి టైం అయింది, వెళ్తున్నా.
వాచి ఈ చేతికుంది, ఈ చేతికి, అటు బయటికి ఇటు క్లాసుకి, నేను క్లాసుకే.
అది వాచి కాదనుకున్నా. ఓ మీరు బయటగా రండి.
ఎక్స్వై క్రోమోజోముల సమజాత ప్రాంతాల్లో ఉండే జన్యువుల్ని ఎక్స్వై సహలగ్న జన్యువులు అంటారు. అలాంటి జన్యువుల్ని లింగ పరిమితి జన్యువులు అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, పురుషుల్లో గడ్డం, స్త్రీలలో స్తనాలు మొదలైన ద్వితీయ లైంగిక లక్షణాలు లింగ పరిమితి లక్షణాలు.
ఏ లక్ష్మి, సీను నిన్నే చూస్తున్నాడే.
అంతర్గత హార్మోన్ వాతావరణం వల్ల వీటి వ్యక్తీకరణ ఒకే లింగానికి పరిమితమై ఉంటుంది. ఆడామగ జీవులలో ఆటోజోముల మీదుండి వేర్వేరు లింగాల్లో భిన్న దృశ్య రూప వ్యక్తీకరణలు కలిగి ఉంటాయి. ఒక లింగానికి చెందిన జీవుల్లో బహిర్గతంగా, వేరొక లింగానికి చెందిన జీవుల్లో అంతర్గతంగా ఉండే జన్యువులను ఏమంటారు? లింగ ప్రభావిత జన్యువులు అంటారు.
ఏంటి సీను, ఇంత ఎండలో కూర్చుని ఎవరైనా చదువుతారా? ఉండు నీ పని చెప్తా.
లక్ష్మి, నా బుక్ నాకు ఇచ్చేయ్.
ఎండలో ఈ చదువులేంటి? ఇవ్వను, ఇవ్వనంటే ఇవ్వను.
నా బుక్ లక్ష్మి, నా బుక్ ఇచ్చేయ్. లక్ష్మి, నీకే చెప్పేది, నా బుక్ నాకు ఇచ్చేయ్. లక్ష్మి, చంపేస్తా.
మళ్ళీ కంప్లైంట్ రాకూడదు, బుద్ధిగా చదువుకోవాలి. అల్లరి చేయడం రాలేదుగా, వెళ్ళు.
May I come in sir?
ఏంటి ఇంత ఆలస్యంగా నా క్లాస్కి రావడం?
Sorry sir.
వెళ్ళు వెళ్ళి కూర్చో. ఇప్పుడు మనం అల్లసాని పెద్దన విరచితమైన మను చరిత్ర అనే ప్రబంధంలోని వరూధిని ప్రవరాఖ్యం అనే పాఠం చెప్పుకుందాం. ప్రవరాఖ్యుడు ఒక ముని ఇచ్చిన పసరు ప్రభావంతో హిమాలయ పర్వతాలకు చేరి అక్కడ అద్భుతమైన ఎన్నో సుందర ప్రదేశాలను సంచరిస్తుండగా ఎండకు కరిగిన మంచు వల్ల కాళ్లకు ఉన్న పసరు పోయి ఇక ఇంటికి తిరిగి ఎలా వెళ్లాలో తెలియక చింతాక్రాంతుడై ఉండగా పరిమళభరితమైన ఒక గాలి వీచి వరూధిని అనే సుందరాంగి ఆమె ఎలా ఉంటుందంటే విద్యుల్లతా విగ్రహం శతపత్రేక్షణ చంచరీక చూడన్ చంద్రాస్య చక్రస్తనిన్ కథనాభిం నవలానకానుక మరున్నారీ.
Sirisha, అటు చూడు, నేను చేసిన తప్పుకి సీను శిక్ష అనుభవిస్తున్నాడు. క్లాస్ అయ్యాక వెళ్ళి సారీ చెప్పు.
అంటే.
సీను, బుక్ తీసుకో. ఏ, నన్ను క్షమించు సీను, అనవసరంగా నా వల్ల నీకు శిక్ష పడింది. I'm sorry scene, ఒక్కసారి మాట్లాడు ప్లీజ్. ప్లీజ్ సీను, నువ్వు మాట్లాడకపోతే నాకు చాలా బాధగా ఉంటుంది. ఏ బతిమలాడుతుంటే బెట్టు చేస్తున్నా, ఒక్కసారి క్షమించానని చెప్పు ప్లీజ్. సారీ చెప్తున్నాను కదా, ఒక్కసారి క్షమించానని చెప్పు ప్లీజ్. I'm sorry Seenu, నన్ను క్షమించు ప్లీజ్. అనవసరంగా నా మూలంగానే నీకు శిక్ష పడింది. I'm sorry please Seenu, ఒక్కసారి క్షమించు.
Venu.